మీకు బల్క్లో కావాలి అంటే మాత్రం హోల్సేల్ ప్రైస్కి సప్లై చేస్తామండి. మీకు హోల్సేల్ ప్రైస్కి ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. మీకు ఒకవేళ షాప్స్ ఉన్నా కొత్తగా మీరు ఇలాంటి కలెక్షన్ అండి ప్రతిరోజు లేటెస్ట్ వెరైటీస్తో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు న్యూ డిజైన్స్ చూపిస్తాము. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రం మన కలెక్షన్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో so mulmul cotton sarees without maintenance, గంజి పెట్టాల్సిన పని లేకుండా, like maintenance free sarees, starch and iron అవసరం ఉండదండి శారీస్కి. న్యూ కలెక్షన్స్ చూపిస్తున్నాను. అంటే డిజైన్స్ కొత్తవి ఇప్పుడే వచ్చాయి, స్టాక్ వచ్చాయి, మీకు డైరెక్ట్గా వీడియో చేస్తున్నాను. ఎవరైతే మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ అడుగుతున్నారో కాటన్లోనే మీకు అవైలబుల్ ఉన్నాయి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మిస్ కాకండి. కలెక్షన్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు కలెక్షన్ అంతా మల్మల్ కాటన్ శారీస్లో చూపిస్తానండి. సో ఇవి మీకు బెస్ట్ క్వాలిటీలో వస్తున్నాయి. సో యాజ్ టీజ్గా మీరు డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. Washable sarees, so colour guarantee ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ మీకు వీడియోలో సిక్స్ డిజైన్స్ చూపిస్తాను. First design with two side border, half white combination, small floral prints. Saree అంతా టొమాటో రెడ్ షేడ్లో మీకు స్మాల్ ప్రింట్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది శారీ డిజైన్ మాత్రం. Five point five zero meters with light weight. పైట్ చెంగు మాత్రం ఇలాగా వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ లెంత్ కూడా చూపిస్తాను, డైరెక్ట్గా చెక్ చేయొచ్చు. సో బ్లౌజెస్ మీకు ఎక్కువ లెంతే వస్తుందండి. ఈ మల్మల్ కాటన్ శారీస్ లైక్ మీకు నియర్లీ నైంటీ పాయింట్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అప్ టు వన్ మీటర్ వరకు కూడా రావచ్చు, బట్ నైంటీ పాయింట్స్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. Saree price six forty free shipping. Sarees అన్నీ కూడా మీకు సింగిల్ పీస్ కావాలన్నా కానీ ఇండియాలో ఎక్కడికైనా షిప్ చేస్తాము, లేదా మీకు బల్క్లో కావాలి అంటే మాత్రం హోల్సేల్ ప్రైస్కి సప్లై చేస్తామండి. మీకు హోల్సేల్ ప్రైస్కి ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. మీకు ఒకవేళ షాప్స్ ఉన్నా, కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే ఈ మల్మల్ కాటన్ శారీస్ మంచి ప్రైస్కి అయితే మీకు మనం సెండ్ చేస్తామండి. ఖచ్చితంగా హోల్సేల్ ప్రైజెస్ కోసం వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదా మీకు కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు షేర్ చేస్తాం, కలెక్షన్స్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు అండి. అండ్ ఇందులో ఇంకొక beautiful shade baby pink colour, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ మాత్రం. సో ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, మెయిన్గా ప్రైస్ రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. బెస్ట్ క్వాలిటీ ఇస్తూ రీజనబుల్ ప్రైజెస్. భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడు మీకు కలెక్షన్ ఇలానే చూపిస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అంటే వీడియోలో మీకు ఇంకా ఎక్కువ డిజైన్సే చూపిస్తాను. సో బట్ ఇది ఈ పర్టికులర్గా ఈ two side border half white బార్డర్స్లో ఇది లాస్ట్ కలర్ వస్తుంది, స్కై బ్లూ షేడ్లో.
అండ్ పైట్ చెంగు. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో సిక్స్ ఫార్టీ రూపీస్కే వస్తుందండి. అండ్ మల్మల్ కాటన్ శారీస్లోనే మనం బాందాని ప్రింట్స్ కూడా ఇంక్లూడ్ చేశామండి. రీసెంట్గా మనం ఎక్కువ మంది అంటే మనం వీడియో కూడా చేస్తున్నాం, ఎక్కువ మంది అడుగుతున్న ప్రింట్స్లో చూసుకుంటే bandhani prints one of the best, అంటే ఎక్కువ మంది అడుగుతున్న కాంబినేషన్స్లో ఒక డిజైన్. సో వీటిని కూడా మనం మల్మల్ కాటన్ శారీస్ మీద ప్రింట్ చేయించాం. చాలా బాగుంది చూడండి బాందాని ప్రింట్స్ డిజైన్ అంతా కూడా. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే సో ఇలాగా సో మొత్తం బిగ్ బాందాని సర్కిల్స్ వస్తున్నాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ కూడా చెక్ చేయొచ్చు. లెంత్ మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను, మీరే చెక్ చేయొచ్చు. పెద్ద బ్లౌజ్ వస్తేవి శారీ పన్నా వస్తూ six forty free shipping. And ఇవి కూడా ఫైవ్ కలర్స్ వస్తాయండి. మీకు వీడియోలో చూపించేవి కాకుండా ఇంకా మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చాలామంది వీడియోలో చూపించే వరకే శారీస్ ఉన్నాయి అనుకుంటారు. వీడియోలో కొన్ని డిజైన్సే మీకు చూపిస్తామండి. ఇంకా మీకు కావాలి కలెక్షన్స్ అనుకుంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో. Number of collections mulmul cotton శారీస్లో మీకు పంపిస్తాము. మెయిన్గా హోల్సేల్ ఎవరైతే అడుగుతున్నారో కలెక్షన్ మీకు ఫుల్గా సెండ్ చేస్తామండి ప్రతి డిజైన్ అంతా కూడా. సో మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. మీకు శారీస్ కావాలంటే మాత్రం మన వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేయొచ్చు, W W dot Bhavana handlooms dot in. అన్ని రకాల మోడల్స్ అండి. మీకు కలంకారీస్ కావచ్చు, బగ్రూ ప్రింట్స్ కావచ్చు, జైపూర్ కలెక్షన్, కోటా కాటన్, అన్ని మోడల్స్ మన వెబ్సైట్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతారన్న మన ఇన్స్టాగ్రామ్లో మీకు cotton dresses, cotton tops, dress materials, long frocks ఇలాగా డ్రెస్సెస్కి సంబంధించిన కలెక్షన్ అంతా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాం. Mana Handloom Sarees అని మీరు సెర్చ్ చేస్తే చాలండి, మీకు వస్తుంది. అక్కడ నుంచి ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్లో కూడా మన కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ లాస్ట్ కలర్ అండి. సో డార్క్ బ్లూ షేడ్ వచ్చింది కలర్, ఇది కూడా బాగుందండి. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా సేమ్ అండి. వీడియోలో ఏ చీర అయినా కానీ మీకు price six forty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful design mulmul cotton sarees with మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో. మీకు ఇందులో హైలైట్ ఏమిటంటే బార్డర్స్లో వచ్చే టెంపుల్ బార్డర్ అండి, మంచి లుకింగ్ తీసుకొస్తుంది. అండ్ ఇలాగండి మీరు ఎక్కువగా ఇష్టపడే కాంబినేషన్సే ఈసారి ఈ మల్మల్ కాటన్ శారీస్లో మనం చూపిస్తున్నామండి. చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, శారీస్ ఆర్డర్ చేశాక ఎన్ని రోజులకు వస్తాయి శారీస్, షిప్పింగ్ ఎలా చేస్తారు, ఈ డౌట్స్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తామండి. మీకు షిప్పింగ్ వచ్చేసి చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది, ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుందండి. కొరియర్ ఆప్షన్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ సెండ్ చేస్తాము, లేదంటే మీకు ఇండియన్ పోస్ట్ అయినా సెండ్ చేస్తామండి. ఇలా వస్తుంది. బట్ మనం పంపించే ప్రతి ఆర్డర్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు ప్రతి ఆర్డర్ కూడా. సో ఈ శారీకి పైచింగ్ మీకు ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే pink and sky blue border చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ ఈ చీరలో పళ్ళు, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. So temple border combination with dark yellow shade, ఇది లాస్ట్ కలర్ వస్తుంది. వీటి ప్రైస్ అన్నీ కూడా సేమ్ అండి, six forty rupees free shipping. And ఈ మల్మల్ కాటన్లోనే ఇంకొక డిజైన్, రెగ్యులర్ ప్రింట్స్ కాదండి, ఇప్పటివరకు మీరు చూపించిన కాకుండా కొంచెం డిఫరెంట్ కావాలనుకుంటే ఈ డిజైన్ ఖచ్చితంగా మీకు సూటబుల్ అవుతుందండి. ఎవరైతే మాకు కొత్త ప్రింట్స్ కావాలని అంటున్నారో మల్మల్ కాటన్ శారీస్లో ఈ ప్రింట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి కలెక్షన్ అండి ప్రతిరోజు లేటెస్ట్ వెరైటీస్తో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు న్యూ డిజైన్స్ చూపిస్తాము. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రం మన కలెక్షన్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్ లెంత్ కూడా చూడొచ్చు. Price six forty free shipping. And వీటిలో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే కలెక్షన్ అంతా పంపిస్తాం, ఫొటోస్ మీరు చెక్ చేయొచ్చు. ప్రతి డిజైన్ కలర్స్ క్లియర్గా కనిపిస్తుంది మీకు వాట్సాప్లో అయితే. బ్లౌజ్ ఇలా వస్తుంది. క్లాసిక్ ఎల్లో షేడ్ అండి, ఎంత బాగుంది చూడండి. ఎల్లో విత్ గ్రే కాంబినేషన్లో వచ్చి చాలా బాగుంది ఈ కలర్ మాత్రం. అండ్ వైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, pink with sea green shade వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ చీరలో మీకు పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కూడా మీకు పెద్ద బ్లౌజ్ వస్తుంది. లేదండి మాకు ఇంకా న్యూ వెరైటీ కావాలంటే సో ఈ డిజైన్ చెక్ చేయండి. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అనండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దాని మీద మీకు ప్రింట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. సో డైలీ వేర్ శారీ లాగా అయితే అసలు మీకు ఉండదండి ఫస్ట్ ఆప్షన్, చాలా మంచి లుకింగ్ వస్తుంది. అండ్ కాటనే కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ ఉంటుంది. వాషబుల్ శారీస్, మీరు ఎలా వాష్ చేసినా పర్లేదు ఈ శారీస్ మాత్రం. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా, ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి మీకు. వీటిలో కూడా మీకు ఫైవ్ కలర్స్ ఉంటాయి. సో చూడండి, అందుకే సెట్ వైజ్గా కావాలన్నా కలర్ మీరు కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా అయినా బల్క్ ఆర్డర్ తీసుకుంటున్నారంటే మాత్రం ప్రైస్ చాలా అంటే చాలా తక్కువగా వస్తుందండి. ఒకసారి మీరు డీటెయిల్స్ తెలుసుకొని మీకు సూటబుల్ అయితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఆ షాప్కి మీరు దగ్గరలో కనుక ఉంటే మీ లొకేషన్, మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, ఆంధ్రప్రదేశ్ అండి. మీరు మన షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మన స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ అంతా చెక్ చేయండి. మనది హోల్సేల్ షాప్ అండి. ఒకసారి చెక్ చేసి మీరు నచ్చితే షాప్ నుంచే మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మన మన స్టోర్లో వచ్చేసి హోల్సేల్లో మీకు ఏ ప్రోడక్ట్ అయినా కాటన్ ప్రోడక్ట్ అంటే మీకు హోల్సేల్లో వచ్చేస్తుంది. శారీస్ కావచ్చు, కాటన్ డ్రెస్సెస్, టాప్స్ ఏవైనా హోల్సేల్ ప్రైస్గా మీకు ఇస్తామండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. సో మీకు అదే చెప్తున్నాను, మీకు రీటైల్గా కావాలన్నా మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. బల్క్లో కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా భావన హ్యాండ్లూమ్స్ మంచి ఆప్షన్ అండి, స్పెషల్గా కాటన్ ఫ్యాబ్రిక్లో. ఈ మోడల్లో ఇది last colour, pink colour combination వచ్చింది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అంటే వీడియోలో మీకు చూపించే డిజైన్ లాస్ట్ డిజైన్, బట్ ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి ఒక మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే. ఎగ్జాంపుల్కి ఒక సిక్స్ డిజైన్స్ చూపించాను అంతే. మీకు మరిన్ని కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే ఒక్క మెసేజ్ చేసి చూడండి వాట్సాప్లో, మీకు రిమైనింగ్ కూడా సెండ్ చేస్తాము. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, six forty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి, కలర్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. సో ఇలా వస్తుంది శారీ. అండ్ ఇందులో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో డీసెంట్ కాంబినేషన్. సో ఇవన్నీ డార్క్ కలర్స్, బట్ కలర్స్ మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour dark brick ఇటుకరాయి colour combination వచ్చింది. అండ్ ఈ చీరలో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ అన్నీ కూడా six forty rupees free shipping అండి. వీడియోలో మీకు చూపించిన మల్మల్ కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. మన కలెక్షన్స్ చెక్ చేయాలనుకుంటే ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రతిరోజు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తాం. లేదు మేము ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ వాడతామంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మన అకౌంట్ ఉంటుంది అఫీషియల్గా, మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. లేదు మేము ఎక్కువ వెబ్సైట్ యూజ్ చేస్తామంటే వెబ్సైట్లో కూడా మన శారీస్ కలెక్షన్ అంతా ఉంటుంది. ప్రజెంట్ సమ్మర్ సేల్ అయితే జరుగుతుంది, వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. Thanks for watching.